ఆ సంపాదించే పైసలు 15,000, ఖర్చు పెట్టేది 30,000. కాబట్టి మీరు ఈ ప్రభుత్వం ఇచ్చేది ఏదైతే ఇందిరా క్రాంతి పథకం ఆధ్వర్యంలో ఇచ్చే డబ్బుల్ని, ఇప్పుడు ఇంతకుముందు చెప్పిండు సార్ మా శ్రీనివాస్ గారు, ఏం చెప్పిండు, ఒక 2-3 సంఘాలు ఏదో బాబాపూర్ 2లో కొంత ఇబ్బంది ఉందని చెప్పి, అట్లా కాకుండా మీరందరూ కలిసి, మహిళలు కలిసి, గ్రామస్తులు కలిసి ఎలాంటి డిఫాల్టర్స్ ఉండకూడదు. బ్యాంకు దగ్గర కానీ ఇందిరాగాంధీ ఒక్కసారి డిఫాల్ట్ అయిందనుకో ఇక మన జీవితంలో లోన్ అనేది రాకుండా మనం చూసుకోవాలని చెప్పి మీ అందరు కోరుకుంటూ, మీ అందరం మీ ఇందిరమ్మ ఇల్లు ఇచ్చినాం. ఇంతకుముందు వాళ్ళు చెప్పారు వాళ్ళ నాయకులు, ఇందిరమ్మ ఇల్లు కట్టుకుంటే మీ ఊర్లో 300 మంది 400 మంది కట్టుకుంటున్నారు. దానికి వీళ్ళందరూ ఇందిరమ్మ కమిటీ ఎవరైతే పాపం ఇంటింటికి తిరిగి ఎవరైతే ఇప్పుడు కట్టుకుంటారో పేదవాళ్ళు, అతి పేదవాళ్ళకి ఇచ్చినాం. 60 గజాల లోపల ఉన్న వాళ్ళకి ఇచ్చినాం. మీ ఊర్లో పెద్ద పెద్ద మోతుబరి రైతులకు ఇయ్యలేం, 100 గజాల వాళ్ళకి ఇయ్యలేం. కేవలం 60 గజాల వాళ్ళు ఆల్రెడీ స్టార్ట్ అయిన ఇళ్ళకి ఇయ్యలేం. 0 నుంచి స్టార్ట్ కావాలా అంటే గుంతలు తవ్వి అక్కడ నుంచే స్టార్ట్ కావాలా. ఇందులో ఎలాంటి అవినీతి లేదు, ఒక అధికారికి రూపాయి ఇచ్చేయలేదు, నాయకునికి రూపాయి ఇచ్చేయలేదు, మీ ఎవరికి ఎవరు వచ్చలేదు. అంతా ఆన్లైన్లో వచ్చి నీ అకౌంట్లో పడతాయి పైసలు. నువ్వు బేసిమెంట్ కట్టుకుంటే 1,00,000, గోడల దాకా రూఫ్ లెవెల్ దాకా కట్టుకుంటే 1,00,000, స్లాబ్ అయితే 2 లక్షలు, ఫినిషింగ్కి మళ్ళీ 1 లక్ష, 5 లక్షలు. అవునా కదా? మరి బేసిమెంట్ కట్టుకోవడానికి కూడా పైసలు కావాలి కదా. నా దగ్గర 20,000 ఉన్నాయి సార్, మరి బేసిమెంట్ ఎట్లయితే సార్ అని అనుకుంటే మన మహిళా సంఘాల ద్వారా ఇవాళ లోన్ ఇస్తున్నాం. ఎవరకు? వాళ్ళకి అప్పు ఇస్తున్నాం. మళ్ళీ నేను లోన్ అంటున్నాను, లోన్ కాదు అప్పు. అప్పు ఇస్తున్నాం. అప్పు ఇస్తే మళ్ళీ మీకు బేసిమెంట్ పైసలు వస్తాయి కదా. ఆ అప్పును తాపకింత తాపకింత 1 లక్ష రూపాయలు తీసుకున్నాం అనుకో, నెలకు ఒక 5,000 7,000 ఒక సంవత్సరము సంవత్సరంలో మనం నెలకింత మనం ఇళ్ళ కొద్దీ మనం కట్టేస్తాం. పేదవాళ్ళకు కావాల్సింది రెండే రెండు ఉంటాయి. ఇంట్లో ఎదిగిన పిల్లలు ఉంటే, ఆడపిల్లలు ఉంటే తొందరగా లగ్నం చేసి పంపించాలి. రెండోది ఒక సొంత ఇల్లు కట్టుకోవాలా, చిన్నదో పెద్దదో, కిరాయి ఉండొద్దు అనే ఆలోచన ఉంటుంది. కాబట్టి అటువంటి మంచి కార్యక్రమాన్ని ఈరోజు మా ఏపీఎం గారు, సీసీలు వీళ్ళు కష్టపడి దాన్ని ఎంసీపీ ఏసీ అంతా ఏసీ శ్రీనిధి ద్వారా ఇంకా రకరకాల ద్వారా మీకు లోన్లు ఇస్తున్నందుకు వారికి ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టి కృతజ్ఞతలు చేయండి. మీరందరూ కూడా మీ పిల్లల్ని మంచిగా చూసుకోవాలా, మీరు కూడా మంచి ఆరోగ్యం కాపాడుకోవాలి. ఆరోగ్యం ఒక్కసారి పోతే రాదు.
వీడియో తీస్తున్నా.
ఆ పిల్లలు కూడా కురుకురేలు లేసు మీరే కొనిస్తారు. సాయంత్రం వచ్చిన తర్వాత ఇంత ఏదైనా టిఫినో బిఫినో పెడితే వాడు ఇంత తింటాడు. పోయి కొనకొచ్చిన పోరా అంటే వాడు అంతా చెత్త తిండి తిని కడుపంతా ఖరాబ్ అయిపోతుంది. మళ్ళీ రాబోయేది వర్షాకాలం. వర్షాకాలంలో ఏముండాలా? మీ ఇంట్లో నిల్వ ఉన్న వాటర్ ప్రతి శుక్రవారం జుమ్మా కే దిన్ క్యా కర్నా, మన ఇంట్లో నిల్వ ఉండే వాటర్ ఉంటాయి కదా, నింపుకుంటాం డ్రమ్ములల్లా, కుండలల్లా. తర్వాత పాడైపోయిన టైర్లు ఉంటాయి, డబ్బాలు ఉంటాయి. వారానికి ఒక్కసారి మన ఇళ్ళల్లో ఉన్న నిల్వ ఉన్న వాటర్ని మనం బయట వారబోయాలా. ఎందుకు వారబోయాలా? ఈ డెంగ్యూ దోమ అంట కదా, డెంగ్యూ దోమ జ్వరం వస్తుంది, ప్లేట్లెట్ కౌంట్ తగ్గుతుంది. అది మురికాలువలు ఉండదు, మంచి నీళ్ళలో ఉంటుంది, మన ఇంటి చుట్టుపక్కల తిరుగుతుంది. మనం కూలర్ పెడతాం. ఇప్పుడు వర్షాకాలం 2 సార్లు వర్షం పడగానే కూలర్ బంద్ చేస్తాం, కానీ ఆ కూలర్ ఉన్న నీళ్ళు అట్లే ఉంటాయి. మీరు పోయి చూసుకోరు మీ ఇంటికాడ, దానిలో తోక పురుగులు తిరుగుతుంటాయి. కాబట్టి ప్రతి శుక్రవారం నాడు మన ఇళ్లలో ఉన్న నిలువ నీళ్లు వాటర్ వాడుకోవాలి. మన ఇంటి ముంగట పెరిగిన గడ్డి తీసేయాలి. గ్రామ పంచాయతీలు వచ్చి లోపలికి వచ్చి తీసేయరు. మీ ఇల్లు ఉన్నదనుకో దర్వాజా ముంగడ, మీ ఇంటి ముంగడ మొత్తం కొంచెం గడ్డి పీక్కోవాలి, ఎప్పటికప్పుడు నీట్గా పెట్టుకోవాలి. మన ఎక్కడ మన బాత్రూమ్ బోలు కడిగిన నీళ్లు, ఆ నీళ్లు అలా బురద కాకుండా చూసుకోవాలి వర్షాకాలం. ఎందుకంటే నువ్వు ఈడ తీసుకున్న 1,00,000 రూపాయలు లోన్ తీసుకపోయి ఆయన ఆర్మూర్లోనో ఆ నిజామాబాద్లోనో ఏదైనా ఆ హాస్పిటల్లోనికి ఆ పైసలను తీసుకుపోయి బొంద పెట్టేస్తావు, అవునా కదా? కాబట్టి డెంగ్యూ దోమ వస్తే జ్వరం వస్తే 1,00,000 రూపాయలు ఖర్చు అవుతుంది, 1,00,000 రూపాయలు. రోగం రాకుండా ముందు మనం కొంత జాగ్రత్త పడాలంటే ఏం కావాలా? మన చుట్టుపక్కల పరిసరాల పరిశుభ్రత ఉండాలా, వేడి వేడి అన్నం చేసుకోవాలా, వర్షం పడితే కాచి చల్లార్చిన నీళ్ళు తాగిపియాలా పిల్లలకు. మనం మన ఆరోగ్యాన్ని మనమే కాపాడుకోవాలా, పక్కింటోడు వచ్చి కాపాడు. అర్థమైందా? కాబట్టి మీ ప్రతి శుక్రవారం చేయాలి. ఇక్కడ ఉన్న సిబ్బంది కూడా మీరందరూ కూడా మీ సమావేశాల్లో కూడా అవగాహన కల్పించాలని చెప్పి మీకు తెలియజేస్తూ, మరి మంచి చక్కని కార్యక్రమాలు ఏర్పాటు చేసిన ఏపీఎం గారికి, సీసీలకి, సహకరించిన నాయకులందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుతున్నాను.
నా పేరు రామకృష్ణ. నేను డిచ్పల్లిలో మనకు ఒకటి స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా గ్రామీణ స్వయం ఉపాధి శిక్షణ సంస్థ అనేది ఉన్నది. ఈ యొక్క సంస్థ ఉద్దేశం ఏంటంటే మన గ్రామీణ ప్రాంతాల్లో ఉండే నిరుద్యోగ యువతి యువకులకు ఏదైనా ఒక శిక్షణ కల్పించి ఆ శిక్షణ ద్వారా వాళ్ళు జీవితంలో స్థిరపడేలాగా ఈ సంస్థ అనేది చేస్తున్నది. దాదాపు 2008 నుంచి ఈ సంస్థ మన గ్రామీణ ప్రాంతాల్లో ఉండే చాలామంది నిరుద్యోగులకు శిక్షణ అనేది కండక్ట్ చేసింది. ఇప్పటిదాకా దాదాపు 9,000 మందికి మా దగ్గర ట్రైనింగ్ అనేది ఇవ్వడం జరిగింది. అందులో ఎక్కువ శాతం మహిళలే ఉంటున్నారు. ఎందుకంటే అబ్బాయిలు అంటే ఎక్కడో ఒక దగ్గర వెళ్ళి ఏదో ఒక వర్క్ చేసుకోగలుగుతారు, ఫారిన్ కంట్రీస్ వెళ్తారు, హైదరాబాద్ వెళ్తారు, ఇంకా ఎక్కడికి వెళ్తారు. కానీ మహిళలు ఎక్కడికి వెళ్ళలేరు, ఇంటి దగ్గరే ఉండి ఏదైనా ఒక పని చేసుకోవాలనే ఆలోచన ఉంటుంది. కాబట్టి వారికి ఎక్కువ మా దగ్గర శిక్షణలు అనేది కల్పిస్తున్నాం. ఈ యొక్క సంస్థ అనేది సెంట్రల్ గవర్నమెంట్ ద్వారా నిర్వహిస్తున్నాము. దాదాపు మనకు మినిస్ట్రీ ఆఫ్ రూరల్ డెవలప్మెంట్ అనే సంస్థ ద్వారా ఈ మన నిజామాబాద్, కామారెడ్డి జిల్లాలకు ఈ చాలామంది 18 నుంచి 45 సంవత్సరాలు ఉండే ఏజ్ గ్రూప్ వాళ్ళకందరికీ కూడా శిక్షణలు అనేది ఇస్తున్నాం. అంటే ఈ సంస్థ ద్వారా జీవితంలో వాళ్ళు స్వయం ఉపాధిలో స్థిరపడాలనేది ఈ సంస్థ యొక్క ఉద్దేశం. అయితే మా దగ్గర ఉండే కొన్ని రకాల శిక్షణల గురించి చెప్పడం కోసం ఈరోజు ఏపీఎం గారు సార్ రండి, చాలామంది మహిళలు ఉన్నారు ఇక్కడ, వాళ్ళకు ఉపయోగపడుతుంది అంటే నేను ఇక్కడికి రావడం జరిగింది. అయితే మా దగ్గర ఉండే శిక్షణల గురించి నేను చెప్తానమ్మా. మా దగ్గర ముఖ్యంగా మహిళలను ఉద్దేశించి ఒక 3 రకాల శిక్షణలు మంచి డిమాండ్ ప్రజెంట్ ఏదైతే మనకు డిమాండ్ ఉన్నాయో వాటి గురించి నేను చెప్తాను. అందులో ముఖ్యంగా మహిళలకు ఉమెన్స్ టైలరింగ్ అనేది ఒకటి ఇస్తున్నాం. అంటే టైలరింగ్ శిక్షణ మీకు అందరికీ తెలిసిందే, ఇది చాలా ప్రతి ఒక్కరి ఇండ్లలో ఉండేది. కానీ చాలా తక్కువ మంది దీన్ని సీరియస్గా తీసుకొని చేస్తారు. ఇంటికి ఒక మిషన్ పెట్టుకుంటారు, కానీ కుట్టేటోళ్ళు ఎంతమంది ఉన్నారంటే గ్రామం మొత్తం చూస్తే 10 మంది కూడా కరెక్ట్గా కుట్టారు. మనం అనుకుంటాం ఏ ఇంటికి ఒక మిషన్ ఉన్నా మనమే కుడతాము, అందరూ కాంపిటీషన్ అవుతున్నారు. కానీ అది ఏం కాదు కాంపిటీషను. మీరు అనుకుంటే మంచిగా ఏదైనా షాప్ ద్వారా మీరు మంచిగా చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. టైలరింగ్ శిక్షణ అనేది 30 రోజులు ఇస్తున్నాం మా దగ్గర. 30 రోజులలో వాళ్ళకు 35 రకాల మోడల్స్ పైన శిక్షణ అనేది కల్పిస్తున్నాం. కాబట్టి మహిళలకు ఇది టైలరింగ్ శిక్షణ అనేది చాలా ఉపయోగపడుతుంది. అయితే ఇంతకుముందు రవీంద్ర సార్ ఒక మాట అన్నారు, సార్ వాళ్ళందరూ డిచ్పల్లి వరకు వచ్చి శిక్షణ తీసుకోవడం కొంచెం కష్టమవుతుంది కావచ్చు, వీలైతే భీమ్గల్లోనే ఏదైనా సెంటర్ లెక్క పెట్టేసి ఇక్కడనే ఇవ్వండి సార్ శిక్షణ అని కూడా నేను చెప్పాను.
మోహన్.
సార్ ఒకవేళ అట్లా ఎక్కువ మంది ఇంట్రెస్టెడ్గా ఉండి వస్తారు అంటే ఖచ్చితంగా ఇక్కడ కూడా సెంటర్ పెట్టడానికి మేము రెడీగా ఉన్నాము. ఇది టైలరింగ్ శిక్షణ మహిళలకు చాలా ఉపయోగపడుతుందమ్మా. ఇందాక సారు చెప్తూ మన దగ్గర కటింగ్ మాస్టర్కి సంబంధించి అంటే యూనిఫామ్స్ కావచ్చు, కుట్టడం కూడా ఇక్కడ ఏదో సెంటర్ ఏర్పాటు చేస్తాము అని చెప్పారు. అంటే ఈ టైలరింగ్ శిక్షణ తీసుకోవడం ద్వారా అది కూడా ఉపయోగపడుతుంది. ఎక్కువ శాతం ఇప్పుడు స్కూళ్ళల్లో యూనిఫామ్స్ అన్నీ కూడా మహిళల సంఘాల సభ్యులకే ఇస్తున్నారు. మా దగ్గర అట్లా శిక్షణ తీసుకొని చాలామంది ఇప్పుడు విలేజ్లలో ఈ యూనిఫామ్స్ అనేది 1 మంత్లో కటింగు, స్టిచ్చింగు 35 రకాల మోడల్స్ పైన శిక్షణ ఇస్తున్నాం టైలరింగ్. దాంతో పాటుగా మగ్గం వర్క్. మగ్గం వర్క్ అంటే మీకు అందరికీ బాగా తెలుసు. ఈ బ్లౌజులో వర్క్ చేస్తారు కదమ్మా, హ్యాండ్ ఎంబ్రాయిడరీ అంటారు. ఈ యొక్క హ్యాండ్ ఎంబ్రాయిడరీ వర్క్ నెల రోజులలో ఇస్తున్నాము. ఇది చాలా మంచి డిమాండ్ ఉంది. అంటే ఇది రెగ్యులర్గా ఉండే వర్క్ కాదు, కానీ ఒక్కొక్క బ్లౌజ్ వేసుకుంటే వాళ్ళకు కనీసం 2000 నుంచి స్టార్ట్ చేస్తే 10,000, 15,000 వరకు కూడా ఒక్కొక్క బ్లౌజ్ వేస్తున్నారు. ఒక పెళ్లి కూతురుకు బ్లౌజ్ వేయాలంటే కనీసం 10,000 తీసుకుంటున్నారు. మరి ఈ యొక్క ఎంబ్రాయిడరీ వర్క్ ఏదైతే ఉందో మంచి డిమాండ్ ఉన్నది. ఇది 1 మంత్లో నేర్పిస్తున్నాము. చాలా ఉపయోగకరంగా ఉంటుంది మహిళలకు.
మూడోది ఏంటి అంటే బ్యూటీ పార్లర్. బ్యూటీ పార్లర్ కూడా ఇప్పుడు ప్రతి ఒక్క దాంట్లో ఐబ్రోస్ కావచ్చు, ఫేషియల్ కావచ్చు, హెయిర్ స్టైల్స్ కావచ్చు, మెహందీ డిజైన్స్ కావచ్చు, ఇవన్నీ కూడా ప్రతి ఒక్కరు కూడా పెట్టుకుంటున్నారు.
ఒక్క నిమిషం.
ఐబ్రోస్ చేసుకోవడం అనేది చాలా సహజంగా ఉంటున్నది. కాబట్టి ఈ బ్యూటీ పార్లర్ శిక్షణ తీసుకోవడం ద్వారా మహిళలకు మంచి అవకాశాలు అనేవి దొరుకుతున్నాయి. కాబట్టి ఈ బ్యూటీ పార్లర్ శిక్షణ కూడా నెల రోజులేనమ్మా, 30 రోజులలో ఇస్తున్నాము. ఇది ఈ మూడు శిక్షణలు కూడా ఇప్పుడు ప్రజెంట్ సమాజంలో మంచి డిమాండ్ ఉన్నాయి. కాబట్టి మీరు ఎవరైనా సరే నేర్చుకోవాలనుకుంటే ఈ సంస్థ ఎలాంటి ఖర్చు లేకుండా, రూపాయి ఖర్చు లేకుండా వాళ్ళకు ఉన్నన్ని రోజులు హాస్టలు, భోజనము, శిక్షణకు సంబంధించిన ప్రతి మెటీరియల్ మేమే ప్రొవైడ్ చేస్తాం. ఎలాంటి ఖర్చు లేకుండా మా దగ్గర ఈ శిక్షణలు అనేది ఇస్తున్నాము. కాబట్టి ఇక్కడుండే మీరు ఎవరైతే వచ్చారో మీరు దీన్ని తప్పకుండా తెలుసుకొని ఉపయోగించుకోవాలనే ఉద్దేశంతో నేను చెప్తున్నాను. ఇదే కాకుండా జూట్ బ్యాగ్స్ మేకింగ్ కావచ్చు, ఆర్టిఫిషియల్ జ్యువెలరీ, పాపడ్స్ పికిల్ మేకింగు, అగరబత్తుల మేకింగ్ ఇవి కూడా ఉన్నాయి. కాకపోతే నేను ఫస్ట్ చెప్పిన ఏంటంటే ఎక్కువ డిమాండ్ ఉన్నాయి, అవి ఎక్కువ మంది నేర్చుకుంటున్నారు కాబట్టి వాటి గురించి మాత్రమే చెప్తున్నా. ఇవి కాకుండా మనకు ఇందాక చెప్పిన జూట్ బ్యాగ్స్ కావచ్చు, ఆర్టిఫిషియల్ జ్యువెలరీ కావచ్చు, ఇవన్నీ కూడా ఉన్నాయి. దీంతో పాటుగా అబ్బాయిలకు సంబంధించిన కూడా ట్రైనింగ్స్ ఇస్తున్నాము. అబ్బాయిలకు ముఖ్యంగా సెల్ ఫోన్ రిపేరింగ్ అంటే ఇప్పుడు ప్రతి ఒక్కరి దగ్గర మొబైల్స్ అనేది కామన్గా ఉంటున్నాయి. పని చేయకపోతే మనం అసలు మైండే పని చేయదు. మరి ఇలాంటి డిమాండ్ ఉన్న వర్క్ ఏదైతే నెల రోజులలో వాళ్ళకు మొబైల్ టెక్నీషియన్ పైన సాఫ్ట్వేర్, హార్డ్వేర్ అని ఉంటుంది. ఇందులో ఈ రెండు రకాల వాటిపైన నెల రోజులలోనే శిక్షణ అనేది ఇస్తున్నాం. చాలామంది పిల్లలు మా దగ్గర నేర్చుకొని విలేజ్లలో కావచ్చు, మండల స్థాయిలో కావచ్చు, షాప్స్ పెట్టుకొని మంచిగా స్థిరపడ్డారు. మన భీమ్గల్ మండలంలో కూడా ఒక ఇద్దరు అబ్బాయిలు మా దగ్గర నేర్చుకొని షాప్ పెట్టుకొని నడిపిస్తున్నారు. నెలకు 40,000 సంపాదిస్తున్నారు. అట్లాగే రెండోది ఏంటి అంటే ఫోటోగ్రఫీ అండ్ వీడియోగ్రఫీ. మనకు పెళ్ళిళ్ళలో ఫోటోగ్రాఫర్, వీడియోగ్రాఫర్ లేకుండా పెళ్ళిళ్ళు కానీ ఫంక్షన్లు జరగవు. మరి అలాంటి ఫోటోగ్రఫీ, వీడియోగ్రఫీ ట్రైనింగ్ మా దగ్గర నేర్పిస్తున్నాము. ఇది కూడా 30 రోజుల శిక్షణ, ఫోటోగ్రఫీ అండ్ వీడియోగ్రఫీ. అబ్బాయిలకు చాలా మంచి ఇప్పుడు ప్రజెంట్ డిమాండ్ ఉన్న ట్రైనింగ్ ఇది ఫోటోగ్రఫీ అనేది. కాబట్టి ఎవరైనా అబ్బాయిలు ఉంటే వాళ్ళకి తప్పక చెప్పాలి. దీంతో పాటుగా సీసీటీవీ ఇన్స్టాలేషన్, మనకి ఈ సీసీ కెమెరాలు ఫిట్ చేసేది ఉంటుంది కదా. దాదాపు సీసీ కెమెరాలు అంటే ఒకప్పుడు బ్యాంకులలోనో ఏదైనా పెద్ద పెద్ద ఆఫీసులలో ఉండేది. ఇప్పుడు అట్లా కాదు, ఎక్కడ పోయినా కానీ వీధి వీధికి ఇంటింటికి సీసీ కెమెరాలు పెట్టించుకుంటున్నారు. మరి ఈ డిమాండ్ అనేది పెరిగింది కాబట్టి ఎవరైనా శిక్షణ తీసుకుంటే వాళ్ళకు కూడా మంచి ఇన్కమ్ జనరేట్ చేసుకోవడానికి అవకాశం అనేది ఉంటుంది. ఈ సీసీ కెమెరాలు కూడా చాలామంది నేర్చుకున్నారు, ఫీల్డ్ లెవెల్లో మంచిగా వర్క్ చేసుకుంటున్నారు సీసీ కెమెరా. దీంతో పాటుగా మరి ఒక training electrician work, electrical house wiring అంటారు. మనకు ఇళ్ళలో ఇల్లు కట్టుకుంటే హౌస్ వైరింగ్ చేసేవాళ్ళు కావచ్చు, ఇంటికాడ ఏదైనా చిన్న చిన్న ఎలక్ట్రికల్ వర్క్ నేర్చుకొని దుబాయ్ లాంటి కంట్రీస్ కూడా వెళ్తున్నారు. అంటే ఈ టెక్నికల్గా వెళ్తే అక్కడ కొంచెం మనకు శాలరీ అనేది కూడా ఎక్కువ ఉంటుంది దుబాయ్ లాంటి కంట్రీస్లో.
దీంతో పాటుగా ఏసీ టెక్నీషియన్, ఏసీ అండ్ ఫ్రిడ్జ్లకు సంబంధించిన. ఓకే, ఇవన్నీ ట్రైనింగ్స్ మన దగ్గర ఫ్రీగా ఇస్తున్నాము. కాబట్టి మన ఇంట్లో ఎవరైనా 18 నుంచి 40 సంవత్సరాలు ఉన్న వాళ్ళు ఉంటే తప్పక దీని గురించి చెప్పండి. డిచ్పల్లిలో ఉంటుంది ఈ సంస్థ, దాదాపు చాలా సంవత్సరాల నుంచి పనిచేస్తున్నది. శిక్షణతో పాటుగా అన్ని రకాల సదుపాయాలు కూడా ఉచితంగా ఇస్తుంది. కాబట్టి దీని గురించి ప్రతి ఒక్కరు తెలుసుకోవాలనే ఉద్దేశంతో ఈ యొక్క అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు. మీకు ఏదన్నా డౌట్స్ ఉంటే నేను తర్వాత మీకు మళ్ళీ చెప్తాను. సార్ వాళ్ళకి ఎక్కువ సమయం లేదు కాబట్టి నేను ఇంతటితో ముగిస్తున్నాను. Thank you.